హాయ్, హలో, నమస్తే. నేను మీ Vasudevan. Arthur Nandikotkur MLA last time పట్టుబట్టి పంతం పట్టి టికెట్ తెచ్చుకున్నారు. ఆయన అంతకుముందు అసెంబ్లీలో చీఫ్ మార్షల్గా కూడా చేశారు. జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడని పేరు తెచ్చుకున్నారు. కానీ ఎందుకనో ఆయన దృష్టిని ఆకర్షించలేకపోయారు. ఆయన ఈరోజు పార్టీ మీద కినుక వహించి షర్మిల సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీలో చేరటానికి ఆయనకున్న రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే వైసీపీ టికెట్ ఇక్కడ దారా సుధీర్కి ఇచ్చారు. అలాగే లోకల్గా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డితో విభేదాలు ఉన్నాయి. వీటిని ఆయన పరిష్కరించుకోలేకపోయారు. వచ్చిన చిక్కు ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉండి చీఫ్ మార్షల్ ఇలాంటి కొన్ని స్పెసిఫిక్ కేటగిరీస్లో పనిచేసిన వాళ్ళకి ఏంటంటే కొన్ని ఫ్రేమ్స్లోనే వాళ్ళు నివసిస్తారు, జీవిస్తారు. జనాలు కూడా అలాగే ఉండాలనుకుంటారు. రాజకీయాల్లోకి వచ్చేప్పటికండి వాళ్ళు ఆశించినట్టు ఉండదు ఖచ్చితంగా. ఇది ఈయనే కాదు, చాలామంది ఆఫీసర్స్ని మనం చూసాం. ఇవాళంటే ఆయనకు నచ్చక కాంగ్రెస్లోకి వెళ్ళారు. రేపు పొద్దున కాంగ్రెస్లో షర్మిల తీరు నచ్చకపోతే ఏ పార్టీలోకి వెళ్తారు? అది కూడా ఆలోచించుకోవాలి ఆర్దర్. ఒకటి, అసలు అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది సమీక్షించుకోవాలి. కాంగ్రెస్ పార్టీలోకి చేరినంత మాత్రాన ఆయన కాంగ్రెస్ పార్టీ ఒకవేళ టికెట్ కేటాయించినా ఆయన తన ఒక్కడి ఆ గ్లామర్ తోటి గ్రామర్ తోటి గెలిచేస్తారా? అది చెక్ చేసుకోవాలి. ఇన్ని పాయింట్స్ ఉన్నాయి సమీక్షించుకోవటానికి. జస్ట్ లైక్ that Byreddy Siddhartha రెడ్డితో మనకి విభేదాలు ఉన్నాయి కాబట్టి మనం పార్టీని విడిచిపెట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పట్టించుకోవట్లేదు, పార్టీ విడిచిపెట్టాలి. ఇలాగే మిగిలిన పార్టీలో గుమ్మనూరు జయరాం గారు చూద్దాం. ఆయనకు ఆశించిన టికెట్ ఇవ్వలేదు, వెంటనే టీడీపీలోకి వెళ్ళిపోయారు. ఆయన అప్పటి వరకు టీడీపీకి చెత్త, ఆయన టీడీపీలో చేరగానే పరమాన్నం అయిపోయారు టీడీపీ వాళ్ళకి, అంత రుచిగా ఉన్నారు ఆయన జయరాం గారు. ఇలాగే చాలా ఈ జంపింగ్ జపాంగ్స్ అందరూ గురించి కూడా మనం ఒకసారి ఆలోచన చేస్తే ఇది స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే జనసేన నుంచి టికెట్ ఆశించి భంగపడిన వాళ్ళు ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేస్తున్నారు. మరి జనసేన దగ్గర దీనికి సమాధానం ఉందా? బొర్రా అప్పారావు గారు, పెదకూరపాడు, I think Sattenapalli, ఆయన జనసేనకి లో ఎప్పటి నుంచో ప్రజారాజ్యం అప్పటి నుంచి ఆయన కంటిన్యూ అవుతున్నారు. కమ్మ సామాజిక వర్గం, చాలా డబ్బులు దారపోశారు పార్టీకి, బాగానే సర్వీస్ యాక్టివిటీలో ఉన్నారు. తన చారిటీస్ తోటి జనాలను ఆకట్టుకున్నారు. ఇన్ఫ్యాక్ట్ జనాల్ని పూలప్ చేసుకోవాలి. ఇవాళ మారిన సినారియోలో ఆయనకి టికెట్ రాలేదు, ఇండిపెండెంట్. పితాని బాలకృష్ణ, ఆయన ముమ్మిడివరం లేదా పక్కనే ఉన్న నియోజకవర్గాలు ఏదో ఒక నియోజకవర్గం నుంచి టికెట్ ఆశించారు, దక్కలేదు. ఆయన కూడా ఇండిపెండెంట్గా నామినేషన్ అయిపోతున్నారట. ఇంకా పాటంశెట్టి సూర్యచంద్రరావు, అలాగే విడివాడ రామచంద్రరావు. మరి వీళ్ళందరూ కూడా రేపొద్దున ఇండిపెండెంట్గా వేస్తే పవన్ కళ్యాణ్కి ఇబ్బందే కదా. ఆయన పార్టీ అతి కష్టం మీద 21 సీట్ల క్యాండిడేట్స్ నుంచోబెడితే అందులో 10-15 సీట్లలో మళ్ళీ రెబల్స్ నుంచుంటున్నారు. వీళ్ళు కాక టీడీపీ కూడా రెబల్స్ నుంచోబెట్టే ప్రమాదం ఇక్కడ కనిపిస్తుంది. ఈ రెబల్స్ తోటి గొడవ ఏంటంటే, ఇప్పుడు ఆర్థర్ ఇష్యూయే తీసుకుందాం. ఆర్థర్ వైసీపీ రెబల్గా అక్కడ నుంచుంటున్నాడు, టీడీపీ రెబల్ కూడా అక్కడ నుంచుంటాడు. ఇంకా టీడీపీలో టికెట్ ఆశించిన వాళ్ళు ఎవరో ఒకరు ఉంటే వాళ్ళు నుంచుంటారు. చివరికి రెబల్స్ అందరూ కలిసి దగ్గర దగ్గర ఒక అబ్జర్వేషన్ ఏంటంటే 0.5 to 0.75% ఓట్లు చీల్చేస్తారని. ఇది రేపు పొద్దున ఫలానా ఎక్స్ గెలవాలంటే ఆ గెలిచే వాళ్ళు ఓడిపోయి వై గెలిచే అవకాశాలు అక్కడ కనిపిస్తుంది. అలాంటి నియోజకవర్గాలు స్పెసిఫిక్గా ఒక 70 నుంచి 80 వరకు ఉన్నాయట. వీళ్ళు 1% నుంచి 2.5% వరకు ఓట్లు చీలుస్తారు. వీళ్ళ వల్ల వచ్చే సమస్య ఏంటంటే, ఈ రెబల్స్ వల్ల వచ్చే సమస్య, గెలిచే వాళ్ళు ఓడిపోవటం, ఓడిపోయే వాళ్ళు గెలవటం. అసలు ఏమాత్రం గెలవటానికి అవకాశం లేదు అనుకున్న రాజకీయ శూన్యత్వం ని వాళ్ళ జేబులో పెట్టుకొని తిరుగుతున్న వాళ్ళు హఠాత్ గెలిచేసే అవకాశాలు కూడా లేకపోలేదు. ఇంత స్పెసిఫిక్ అబ్జర్వేషన్ ఈసారి ఈ ఎన్నికలు మాత్రమే ఎందుకుంది అనేది కనుక చూస్తే 4-5 పార్టీలు రంగంలోకి వచ్చేసాయి. రిటైర్డ్ ఐపీఎస్ అధికారి జె పూర్ణచంద్రరావు గారు Telangana ACB director general police ACB అవినీతి నిరోధక శాఖ డీజీగా ఆయన చేశారు. ఆయన ఆంధ్రప్రదేశ్ బీఎస్పీ రాష్ట్ర కోఆర్డినేటర్గా నియమితులయ్యారు. ఆయన తన యాక్టివిటీ పెంచారు. బడుగు బలహీన బహుజన వర్గాలన్నింటినీ ఏకీకృతం చేసే కార్యక్రమంలో ఆయన రిచ్ అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ నుండి చాలా బ్యాలెన్స్డ్ పాలిటీషియన్గా ఆయన, ఏది బ్యూరోక్రాట్ అయి ఉండి బ్యాలెన్స్డ్ పాలిటీషియన్గా ఆయన జనాల్ని అప్రోచ్ అవుతున్న తీరు చాలా అది అప్రిషియబుల్గా కనిపిస్తుంది. అంటే అందరినీ కలుపుకుని పోవటం. బహుజనులు అంటే ఆర్థికంగా వెనకబడి అవకాశాలకు దూరంగా ఉండిపోయిన వాళ్ళందరూ బహుజనులే అంటూ ఆయన జనంలోకి వెళ్తున్న తీరు కాన్షీరామ్ ఫార్ములా తీసుకొని చాలామందిని ఆకట్టుకుంటుంది. మరి రేపొద్దున ఆ పార్టీకి బీజేపీతో ఒక హిడెన్ అండర్స్టాండింగ్ ఉందనేది ఒక అభియోగం, ఆరోపణ, అభిప్రాయం. సో మరి అట్లా చూస్తే ఆ పార్టీ ఎంత శాతం, కనీసం ఒక 0.5 to 1% ఓట్లు చేల్చొచ్చు, కాంగ్రెస్ చేల్చొచ్చు, అలాగే జేడీ లక్ష్మీనారాయణ గారి జయభారత్ నేషనల్ పార్టీ చీల్చొచ్చు. వీళ్ళందరూ కలిపి చీల్చేది 1.5 నుంచి 2.5% ఉంటే రేపు పొద్దున ప్రిన్సిపల్ అపోజిషన్గా అవతరించాలనుకునే పార్టీ అధికారంలోకి వచ్చేయచ్చు, ఆ కూటమి అధికారంలోకి రావచ్చు, అలాగే పాలకపక్షం ఏ 25-30కో కుదించుకుపోవచ్చు. ఇన్ని పాసిబిలిటీసు, ఇన్ని రకాల permutations, combinations AP political platform మీద మేనిఫెస్ట్ అవుతున్న తరుణంలో ప్రతి ఒక్క పార్టీ, ప్రతి ఒక్క అభ్యర్థి కూడా కీలకం కాబోతున్నారు అక్కడ. Irrespective of their political ideology and their affiliations, వాళ్ళ ఏ పార్టీతోటి అనుబంధంగా ఉన్నారో ఆ అంశాలు ఇవన్నీ పక్కన పెడితే వీళ్ళందరూ కలిసి ఖచ్చితంగా వాళ్ళు ప్రభావం చూపించబోతున్న ఓట్ల శాతం 2.5 నుంచి 3% ఉందనుకుందాం. మొత్తం అన్నీ కలిపి నేను చెప్పేది 175 నియోజకవర్గాలు. ఇది రేపొద్దున ఏ కూటమి అధికారంలోకి వస్తుందనుకున్నామో వాళ్ళకి కొద్దిగా ఆమడు దూరంలో వచ్చి ఆ పవర్ సెంటర్కి ఆమడు దూరంలో వచ్చి ఆగిపోవచ్చు. అలాగే పాలకపక్షం చావు తప్పి కన్నులు అట్టపోయి ఏదో అధికారంలోకి వచ్చాను రా బాబు అనుకునేలాగా రావచ్చు, లేదా రివర్స్ కూడా కావచ్చు. సో ఇన్ని స్పెక్యులేషన్స్కి ఈరోజు అక్కడ ఉన్న రాజకీయ పార్టీలు, అక్కడ ఉన్న కుల సమీకరణాలు అక్కడ స్పష్టంగా కనిపిస్తున్నాయి. రెబల్స్ ఇవన్నీ కూడా ప్రత్యేక కారణాలుగా కనిపిస్తున్నాయి. ఇవేవి సర్వే సంస్థల ఆంబిట్లోకి ఖచ్చితంగా రావు. వాళ్ళు ఎప్పుడూ ఏ ఎగ్జిట్ పోల్లోనో ఈ విషయాలు వాళ్ళు బయటపెట్టే అవకాశం ఉంది.